ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టుడే తెలంగాణ న్యూస్ కు స్వాగతం.
భారతదేశ సర్వోత్తమ న్యాయస్థానం గౌరవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిపైన నిన్న ఏదైతే బెంచ్ జరిగే సమయంలో ఒక సీనియర్ న్యాయవాది వారి మీద చెప్పు విసరడం అనేది ఇలా భారతదేశ ప్రజాస్వామిక విధానం సిగ్గుతో తల వంచుకునే విధంగా ఆ యొక్క ఘటనను మనం ఈరోజు చూడవలసినటువంటి అవసరం ఉంది. మనము ఇలా భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి అంటే మాట్లాడే స్వేచ్ఛ హక్కు కానివ్వండి, తర్వాత మనకు జీవించే హక్కు కానివ్వండి, మరి సుప్రీంకోర్టు నుండి చిన్న స్థాయి కోర్టుల వరకు జడ్జీలు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా డాక్యుమెంటరీ ప్రకారంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా తీర్పులు ఇస్తూ ఉంటారు. మీరు ఈ తీర్పుని ఇలా ఇవ్వాలని అడిగేటువంటి హక్కు ఇక్కడ ఎవరికి కూడా లేదు. అయితే ప్రజాస్వామిక విధానములో సుప్రీంకోర్టు గౌరవ న్యాయమూర్తి గారిపైన దాడిని మనం అందరం కూడా ఖండించవలసినటువంటి అవసరం ఉన్నది. ఈనాడు దేశంలో మన తెలంగాణ రాష్ట్రంలో ప్రియాంక రెడ్డి గారు ఆ అమ్మాయిని మానభంగం చేసి చంపితే మేమందరం కూడా, నేను కూడా ఒక దళిత బిడ్డను, నేను కూడా న్యాయవాదిగా పనిచేస్తూ ఉన్నాను కరీంనగర్లో, మేమందరం కూడా కుల మతాలకు అతీతంగా ఆ యొక్క ప్రియాంక రెడ్డి గారి విషయంలో కావచ్చు, మరి అదేవిధంగా ఢిల్లీలో జరిగినటువంటి ఆ ఎవరైతే నిర్భయ, ఆమె ఒక బ్రాహ్మణ బిడ్డ, ఆమె బ్రాహ్మణ బిడ్డ అని కుల మతం మనకు తెలియదు. అంటే దేశం ఏ విధంగా స్పందించిందో అప్పుడు అట్లా స్పందించినాం. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ప్రియాంక రెడ్డి గారి విషయంలో కూడా అట్నే స్పందించినాం. ప్రజాస్వామిక విధానం, మనకు అందరికీ కుటుంబాలు ఉన్నాయి, మనకు అకేలాలు ఉన్నారు, మన బిడ్డ అని మనం స్పందించినవే తప్ప ఇక్కడ కులంతో మతంతో ఎక్కడ మనం చూడలేదు. ఇది గమనించాలి ప్రజలు. సీజే గారిపై దాడి జరగడం అంటే సనాతన ధర్మం అంటే ఏమిటి? నేనున్నా మా తాత ముత్తాతల నుంచి మా ఇంట్లో కూడా అన్ని రకాల దేవతలు ఉన్నారు. మేము పూజ అయ్యింది బయటికి రాం, నేను బొట్టు పెట్టుకుంటా, నేను రోజు పూజ చేసుకుంటా. పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎవరో ఒక వ్యక్తి సీజే గారి పైన ఓ సనాతన ధర్మం అనేటువంటి ఒక ముసుగులో మీరు బూటు విసరడం అనేది ఏ రకంగా సనాతన ధర్మం అవుతుంది? అంటే మేమందరం మనుషులం కాదా? మేము దేవుళ్ళకు మొక్కుతలేమా? అంటే ఇట్లాంటి మూర్ఖపు చర్యను భారతీయులంతా కూడా నూట నలభై కోట్ల భారతీయులు ఖండించాలి. ఇంకొక విషయం, ఇక్కడ భారత పౌరులందరూ కూడా దీన్ని ఒక బాధ్యతగా తీసుకోవాలి. ఇవాళ మనం ఆ సీట్లో ఎవరన్నా కూర్చుండనివ్వండి, ఇవాళ ఒక దళిత సామాజిక వర్గమైనటువంటి బిఆర్ గవాయ్ గారు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నారనే కాదు ఇక్కడ. ఒకవేళ ఎస్సీ సామాజిక వర్గం స్పందించాలనుకుంటే అది వేరే రకంగా ఉంటుంది. ఈ దేశంలో ఒక ఇంటాలరెన్స్ క్రియేట్ చేసే విధంగా some people are trying to create intolerance in India.
They are working against the interest of the justice and the democracy of this country. They are working against the constitutional laws. We have to condemn all these things. మనం అందరం కూడా ఏక ముక్త కంఠంతో ఈ యొక్క సీజ గారిపై జరిగినటువంటి దాడిని ఖండించాలి ప్రజాస్వామికవాదులుగా. మరి ఇంకొక విషయం, ఇలా కుల మతాల గురించి మాట్లాడేటువంటి అవసరమే లేదు ఇక్కడ. ఏ దాడి అయితే జరిగిందో ఒక అడ్వకేట్లే కాదు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో, మరి దేశంలో ఇవాళ స్పందించి అడ్వకేటు న్యాయవాదులు అందరూ కూడా ఇవాళ ధర్నా కార్యక్రమాలు, రాస్తారోక కార్యక్రమాలు నిర్వహణ చేయడం చాలా అభినందనీయం. కానీ భారత పౌరులు కూడా మీకు కూడా మీరు కూడా స్పందించాలా. ఇలా సోషల్ మీడియా, డిజిటల్ మీడియా ఈ ప్రపంచాన్ని చుట్టుముట్టున్నటువంటి సందర్భం మనందరికీ తెలుసు. ప్రతి పౌరుడు కూడా మనకు జరిగినట్టుగా సీజ గారికి జరిగితే మాకేందటువంటి ధోరణి వద్దు. మనం అందరం కూడా ఐకమత్యంతో భారతదేశ సర్వోన్నత న్యాయస్థానం యొక్క గౌరవాన్ని కాపాడే విధంగా, భారత రాజ్యాంగాన్ని కాపాడే విధంగా, భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం ఇచ్చిన హక్కులను పరిరక్షించే విధంగా ప్రతి భారతీయుడు ఈ విధంగా స్పందించి మరి సీజ గారి దాడిని పూర్తి ప్రజాస్వామిక విధానంలో ఖండించాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దుర్గం మారుతి, న్యాయవాది, కరీంనగర్ జిల్లా.